అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. గత కొన్ని రోజులుగా బ్లౌజులు కుట్టించుకోవటమే అవ్వట్లేదండి. కొత్త చీరలు ఉన్నా సరే బ్లౌజులు సరిగా లేక ఏయో ఉన్నాయే అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడప్పుడు బ్లౌజ్ ఏదన్నా కుడుతూ ఉంటాను. అంటే కటింగ్ అయితే నేనే చేస్తాను. సరే ఈ చీరలో దేనికి కుడదామని చెప్పి తీస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ కొత్త చీరలండి. వైట్‌కి అనుకోండి బ్లాక్ డిజైన్ ఏదన్నా వేసినా పర్వాలేదు. అట్లానే ఈ శారీకి మొత్తం చెక్స్‌తో ఉన్నది కాబట్టి చెక్స్ బ్లౌజ్ వేద్దాము అని అనుకుంటున్నా. అట్లనే ఇది పాట్లి పళ్ళు శారీ అండి. అంటే కుచ్చిళ్ళు, పైటంచు, బార్డరు ఇదే డిజైన్ తోటి ఉంటుంది. దీనికి కానీ లేదా ఈ బ్లూ శారీకి కానీ ఈ రెండిటిల్లో దేనికన్నా బ్లౌజ్ కుడదామని అనుకుంటున్నాను. అవన్నీ కలంకారీ కాటన్ శారీస్ కానీ ఇది మాత్రం ఒక ఫ్యాన్సీ శారీ లాగా ఉన్నదండి. కొంచెం షైనింగ్‌గా ఉన్నది. అడుగును కూడా జరీ బార్డర్లు వచ్చినాయి రెండు వైపులాను. అట్లానే పళ్ళు దగ్గర కూడా జరీ గీతలు వచ్చి ఉన్నది. ఈ ఫ్యాన్సీ శారీ కాబట్టి దీని మీద బ్లౌజ్ కుడదాము అని అనుకుంటున్నాను. ఇది పళ్ళుకి అలానే బ్లౌజ్‌కి ఒకే రకమైన డిజైన్ వచ్చిందనమాట. పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు అనమాట అండి. 1 మీటర్ పైన ఉన్నది పళ్ళు. ఈ బ్లౌజ్‌కి కూడా అటు ఇటు బార్డర్ రావడంతో ఈ బ్లౌజ్ కుడదాం అనుకుంటున్నా. ఇది బ్లౌజ్ డిజైన్ అనమాట అండి. ఇలాంటి డిజైన్స్ ఉంటే మనం వేరే చీర మీదకి వేసుకున్నా బాగానే మ్యాచ్ అవుతుంది. ఎప్పుడు నా దగ్గర ఈ కటింగ్స్ ఉంటాయండి. ఎక్స్‌రే షీట్లు కట్ చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితమే అండి ఇవి. మా మచిలీపట్నంలో మా టైలర్ సూర్యనారాయణ గారి దగ్గర తెచ్చుకున్న ఈ కటింగ్స్ అనమాట. ఇప్పటికీ ఇవే కటింగ్స్. నా బాడీ మారిపోవచ్చు, లేదా మోడల్స్ హై నెక్ ఇట్లా డిజైనర్‌వి ఏమన్నా కుట్టినా సరే మెయిన్ అయితే ఈ 3 బ్లౌజ్ పీస్ కటింగ్స్ ఇయ్యే యూజ్ చేస్తాను అనమాట అండి. సపోజ్ హ్యాండ్స్ ఇవి షార్ట్ హ్యాండ్స్, ఇప్పుడైతే లాంగ్ హ్యాండ్స్, కానీ కటింగ్ మాత్రం అవే పెట్టుకుంటాను. ఇదిగో ఇదేమో బ్యాక్ పార్టు, అలానే ఫ్రంట్ పార్ట్ అనుకోండి క్రాస్ కటింగ్ అనమాట. ఈ క్రాస్ కటింగ్ కూడా చూసారా, చాలా డీప్‌గా క్రాస్ కటింగ్ ఉంటుందన్నమాట అండి. ఈ కటింగ్‌తోనే నాకు అలవాటు. వీటిల్ని పెట్టే రకరకాల జాకెట్లు కుడుతుంటా. ఈవెన్ నేను కుట్టుకున్నా, పిల్లలకి కుట్టినా, ఏదైనా డిజైనర్ జాకెట్ కుట్టినా ఇవే ఉపయోగించి కుడుతూ ఉంటాను. అంటే నేను టైలరింగ్ నేర్చుకోలేదు, ఊహగా కుట్టటమేనా అనమాట అండి. ఇప్పుడంటే మనకి యూట్యూబ్‌లో చాలా చోట్ల దొరుకుతూ ఉన్నాయి. చక్కగా యూట్యూబ్‌లో చూసైనా సరే కుట్టేయొచ్చు అనమాట అండి. రకరకాల నెక్ల మోడల్స్ ఇవన్నీ కూడా నేను యూట్యూబ్‌లో చూసి కుడుతూ ఉంటాను. ఈరోజు హై నెక్ బ్లౌజే కుడుతున్నాను అనమాట అండి. ఇదిగోండి బ్లౌజ్ ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. బ్లాక్ లైనింగ్ ఉన్న దీంట్లో అదే యూజ్ చేసేసి లైనింగు, బ్లౌజు అంతా కటింగ్ అంతా కూడా చేసేసుకున్నాను.
ఈ మధ్యకాలంలో మిషను వాడటం తగ్గించేసానండి. ఎందుకంటే ఇది అస్తమానం దారం తెగిపోతూ ఉంటుంది. అందువల్ల మనకి మిషన్ సరిగ్గా పనిచేయలేదనుకోండి, ఏమి కుట్టబుద్ధి అవ్వదు. ఏయో చిన్న చిన్న రిపేర్లు ఇటువంటియే తప్ప బ్లౌజులు అంటూ ఏమీ కుట్టట్లేదనమాట. అసలు నా మిషన్ చాలా బాగా పనిచేసేదండి ఇది. ఇది నావెల్ కంపెనీదనమాట. చాలా ఏళ్ళు అవుతోందండి. ఒక 19 ఏళ్ళు, 18, 19 ఏళ్ళు అవుతుందనమాట. అయితే ఇది ఒకసారి రిపేర్కి ఇచ్చినప్పుడు మరి ఫ్రంట్ పార్ట్ అంతా మార్చి ఇచ్చారో ఏమోనండి. నాది యాక్చువల్గా వైట్ మిషన్ అనమాట. ఇట్లాగా ఈ డబల్ కలర్ వచ్చినట్లుగా ఇలాగొచ్చింది. పైగా ఇదంతా కూడా ఈ సైడ్నంతా ఏదో సుత్తి దెబ్బలతో కొట్టేసినట్లు అంతా కూడా ఈ నావెల్ డిజైన్ పేరు పైన చూడండి, ఇదంతా కూడా ఇట్లా సుత్తితో కొట్టేసినట్లు ఇట్లా ఉన్నది. మరి ఏంటో తెలియలేదండి. బహుశా ఏమన్నా ఆ పై డోమ్ ఏమన్నా బ్రేక్ అయిపోతే వేరేది ఏమన్నా పెట్టారా, లేదా లోన మిషన్నే వేరేది ఏమన్నా పెట్టారో నాకైతే తెలియదు. ఇది చానాళ్ళ తర్వాత నేను గమనించాను అనమాట. అవును, నా మిషన్ ఒకే కలర్లో ఉంటుంది కదా, ఇదేంటి డబల్ షేడ్ వచ్చేసింది దీనికి అని చెప్పి. కానీ ఇప్పుడు ఇంకేం చేయలేం కదండి. మా కజిన్ మిషన్కి కూడా ఇలానే అయ్యిందంటండి. అయితే లోన మిషనరీ మార్చేశారనుకోండి, మనకి తెలియదు, మనం అబ్జర్వ్ చేసినా మనకేమీ అర్థం కాదు. కానీ బయట ఫ్రేమ్ మార్చేయటం వల్ల నాకు ఆ తేడా బాగా కనిపిస్తోంది అన్నమాట. సరే, కొంచెం అయితే పనిచేస్తోందండి, కానీ తరచూ ఇబ్బంది పెడుతోంది. దారం అయితే ఇప్పుడు చుట్టుకుపోతూ వస్తోంది. ఒకసారి కొంచెం ఆయిలింగ్ అది చేద్దాము అని చెప్పి నేనే శుభ్రం చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఇదివరకంతా కూడా నేనే ఒక రోజంతా కూర్చుని ఆయిలింగ్ చేసేదాన్ని అండి. మొత్తం ఈ మిషన్ అంతా కూడా ఇప్పటం వచ్చు, అంటే మొత్తం కాదులేండి, ఇటు పక్కది ఆ దారాలు ఉన్న దగ్గరది ఇటుది అంతా కూడా చేస్తూ ఉండేదాన్ని. మరీ ఇబ్బంది పెడతంటే ఒకసారో రెండు సార్లోనండి దీన్ని సర్వీసింగ్కి ఇచ్చింది ఇన్నేళ్లలో అనమాట. అఫ్కోర్స్ రోజు డైలీ యూజ్ ఏం చెయ్యం కాబట్టి, తక్కువే కాబట్టి వాడేది, పర్వాలేదు బాగానే మన్నుతోంది. అయితే ఇప్పుడు ఈ కంపెనీ లేదండి, ఈ నోవెల్ అన్న కంపెనీ ఇప్పుడు రావట్లేదంట. ఇప్పుడంతా ఉషా ఏయో వస్తూ ఉన్నాయి కదా, అవే. సంధ్యమ్మది కూడా ఉషా అనుకుంటండి, జెనోమో ఏదో సంధ్య దగ్గర కూడా ఉంటుంది. ఈ టేబుల్ టాప్ అయితే మనకు వీలుగా ఉంటుందండి, అవసరమైనప్పుడు తీసి వాడచ్చు, లేదు అంటే బాక్స్లో పెట్టేసేసి మనం షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. దీన్ని యూజ్ చేయటం కూడా చాలా ఈజీ, అట్లనే సర్వీసింగ్ అయ్యి చేసుకోవటం కూడా ఈజీ, ఆయిలింగ్ చేసుకోవటం ఈజీ అనమాట అండి. ఇది కరెంట్ మీద పనిచేస్తుంది. అడుగునేమో ఇట్లాగా కాలుతో మనం ఇది టచ్ చేస్తే ఆన్ అవుతుంది, మిషన్ తిరుగుద్ది, అది వదిలేస్తే ఆగిపోతుంది, అంతే అండి. దీనికి పెద్ద చక్రం మనం కాలుతో తొక్కటం, పెడలు అటువంటిది ఏమి ఉండదు. ఇది అనమాట అండి ఉండేది. ఈ సైడున కరెంటుది ఉంటుంది, ఒకటేమో ప్లగ్ పెట్టాలి, ఒకటేమో ఈ పాదం నొక్కేది అనమాట. ఇవి రెండు అంతే అండి. మనకి మొత్తంగా మిషన్ పార్ట్ అంతా ఇంతే, ఒక మిషను ఆ వైర్ది అంతే. ఆ వైర్ కూడా విడిగా వచ్చేస్తుంది కాబట్టి మనం బాక్స్లో పెట్టుకునేటప్పుడు ఆ వైర్ చుట్టేసేసి బాక్స్లో పెట్టేసి షెల్ఫ్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట అండి.
ఇక ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా సెట్ చేసేసి పెట్టేయటమండి. ఈ బాబిన్ ప్లేసు ఇవన్నీ కూడా మనం పెట్టేసేసి వీటికి 2 బాక్సుల్లాగా ఉంటుందండి. ఒకటే బాక్స్గా కాకుండా ఇదిగోండి ఇట్లా రెండుగా మనం దారాలు అవి వేసుకొని ఉంటుంది. ఇది కూడా మారిపోయింది గమనించారా? ఇదేమో తెల్లంది, ఇదేమో ఈ బిస్కెట్ కలర్ది ఉన్నది. ఇది కూడా పట్టట్లేదండి, అంటే అది సెట్ అవ్వలేదన్నమాట. సరే, ఆయిల్ వేసిన తర్వాత మనం కొద్దిసేపు ఏదన్నా మామూలు నార్మల్ క్లాత్ని కుడుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఆయిల్ అంతా కూడా మొత్తం మిషనరీ అంతా పడుతుంది. అట్లానే ఈ ఆయిల్ చుక్కలు అట్లా క్లాత్ మీద పడకుండా ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు కొత్తది డైరెక్ట్గా ఏ బ్లౌజో కుట్టామనుకోండి ఆయిల్ మరకలు పడిపోతాయి. అందుకని పాత గుడ్డ ఏదన్నా ఒక 2-3 కుట్లు వేసిన తర్వాత అప్పుడు మనం కుట్టుకోవాలి. నేను మిషన్ రెడీ చేసుకుంటుంటే ఈ చిలకలు నాకు సాయం అండి. మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ వస్తాయి చిలకలు. నా మిషన్ పని నేను చేసుకుంటుంటే ఈ చిలకల సందడి చూడండి ఎంతలాగా సందడి సందడి చేస్తున్నాయో. వీటికి ఒక టైం అంటూ ఏముండదండి. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఎక్కువ వస్తాయి, కానీ డే మొత్తంలో కూడా అట్లాగా వాటి మీద వాలి, ఫీడర్ మీద వాలి తింటూనే ఉంటాయి అన్నమాట అండి. ఫస్ట్ హ్యాండ్స్ అటాచ్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ అటాచ్ చేసి వెనక్కి తిప్పుకుని కొంచెం ఈ బ్లాక్ కనిపించేలాగా ఉంచుతున్నాను ఇలా అనమాట. కొంచెం బ్లాక్ లైనింగ్ కొద్దిగా ఇలా కనిపించేలాగా ఉంటే బ్లాక్ బాగుంటుందని ఇలా కుట్టా. నేను చేసే రకరకాల వ్యాపకాల్లో, నా టైంపాస్ వ్యాపకాల్లో మిషన్ కుట్టడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట అండి. అసలు మూడ్ ఖరాబ్గా ఉన్నదనుకోండి, అప్సెట్గా ఉంటే ఏదన్నా బ్లౌజ్ కానీ ఏదన్నా కుట్టేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు కాదండి, ఈ అలవాటు ఎప్పటి నుంచో ఉంది. ఇక ఇలా ఏదన్నా కుట్టేటప్పుడు, తయారు చేసేటప్పుడు మైండ్ అంతా కూడా మనకి దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తాం కాబట్టి మనం ఇక మన విడిగా ఆలోచనలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగా నేను మిషన్ కుట్టడాన్ని చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట అండి. అంటే దానికి కూడా కొంచెం హెల్త్ సహకరించాలి, టైము ఉండాలి, ఇవి రెండు ఉండాలి. చాలామందికి మిషన్ కుడితే కాళ్ళ నొప్పులు వస్తాయి అని అంటారండి. అదేంటంటే మిషన్ని తొక్కటం వల్ల ఆ నొప్పులు అవి వస్తాయి. కరెంటు మిషన్ కాబట్టి ఆ ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకే రోజు ఎక్కువ టైము కాకుండా ఒకరోజు కొంచెం టైము, ఒకరోజు కొంచెం టైము అట్లాగా కుట్టామనుకోండి అస్సలు ఇబ్బంది ఏమీ ఉండదు. అంటే మనం అకేషనల్గా అప్పుడప్పుడు తీస్తూ ఉంటాం కదా మిషన్ బయటికి, అందుకని చెప్తున్నాను అనమాట.
రెగ్యులర్గా.
రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతే అలవాటు అయిపోతుంది. కాకపోతే మిషన్ కుడితే చాలా వేడి చేస్తుంది అనమాట అండి. వాటర్ ఎక్కువ తాగాలి, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇటువంటివి తాగామనుకోండి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను మిషన్ కుడుతున్నంతసేపు నాకు తెలియకుండానే పళ్ళని గట్టిగా పట్టి ఉంచుతాను అనమాట అండి. పళ్ళు కొరుకుతున్నట్లుగా ఇట్లా ఇట్లా అంటూ ఉంటాను.
అందుకని తినటానికి ఏమన్నా పక్కన పెట్టుకుంటాను. సాధారణంగా బఠానీలని లేదా సన్‌ఫ్లవర్ సీడ్స్ అని ఇటువంటివి పెట్టుకుని నోట్లో వేసుకొని నములుతూ మిషన్ కుడతానండి. ఇదిగోండి ఫైనల్‌గా బ్లౌజ్ అయితే ఇలా కుట్టేశాను. బార్డర్ వచ్చింది కదా రెండు వెంపులా, బ్యాక్ సైడ్ కూడా బార్డర్ వేసాను, హ్యాండ్స్‌కి కూడా బార్డర్ వేసాను. Princess cut blouse high neck తోటి, అంటే వెనక కొంచెం హై నెక్‌గా ఉండేలాగా కట్ చేశాను. దీనికి పెద్ద లెక్క పత్రం ఇటువంటి ఏమీ లేదండి. ఫ్రంట్ కూడా నాకు కత్తెరకు వచ్చినట్లుగా కొంచెం పైకి కట్ చేద్దాం అని అనుకుని ఫ్రంట్ నెక్ కూడా కొద్దిగా పైకే కుట్టాను అనమాట. అంటే నాకు తోచినట్లుగా, నా కత్తెరకి తోచినట్లుగా కట్ చేసేసి కుట్టేస్తూ ఉంటానండి. పర్వాలేదు, మరీ అంత అసహ్యంగా కాకపోయినా బాగానే వస్తాయండి బ్లౌజులు, బాగానే ఉంటుంది. ఫైనల్‌గా ఈ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇక నా మిషన్‌లో జిగ్‌జాగ్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట అండి. ఏ అని ఉంటేనేమో మామూలు మిషన్ కుట్టు పడుతుంది. ఆ పక్కనే అన్నీ కూడా కొంచెం గ్యాప్ కుట్లు పడతాయి. ఇక్కడ ఇలా జిగ్‌జాగ్‌గా ఉన్నది చూడండి, అదొచ్చి జిగ్‌జాగ్ కుట్టు పడుతుంది. నిజానికి పాదం కూడా మార్చుకునేవి బోల్డన్ని ఉంటాయి. నేను ఎప్పుడూ ఏమీ మార్చనండి. ఆ జిగ్‌జాగ్ వెంపుకు తిప్పేసి అంచులు కుట్టేస్తూ ఉంటాను. ఈ అంచులు కూడా బాగా వస్తాయండి. ఫోల్డ్ కూడా ఒక సన్న ఫోల్డ్ తోటి చీర అంచులు కూడా జిగ్‌జాగ్ చేసినట్లుగా చేసేస్తూ ఉన్నాను అనమాట. ఏమండి, ఇదివరకు నార్మల్ మిషన్ మీద అయినా సరే నేను జిగ్‌జాగ్ కుట్టులాగా వేసేదాన్ని. అంటే చీరని ఇట్లాగా సన్నగా వెడల్పు బద్దీలాగా మడత పెట్టకుండా చేత్తోటి ఇట్లా రౌండ్‌లాగా చుడుతూ కుట్టేదాన్ని అనమాట, నార్మల్ కుట్టు కూడా. ఇప్పుడు జిగ్‌జాగ్ ఉన్నది కాబట్టి చక్కగా జిగ్‌జాగే వచ్చేసేస్తుంది. నేను పాదం మార్చలేదు, మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. పర్లేదు, ఇట్లా అయినా బాగానే వస్తుంది అనమాట అండి. అంటే మా మిషన్లో ఈ అన్ని ఆప్షన్స్ ఉండటంతో కొంచెం ఈజీగానే కుట్టేసేస్తూ ఉంటాను. ఇక ఫాలు గట్రాలు ఇటువంటివి అయితే అసలు ఏమీ వెయ్యట్లేదండి, మానేశాను ఫాల్స్ వేయటం. ఏదో ఇక ఒకటి అర పోగులు పట్టేస్తుంది అడుగున అన్నదానికి మాత్రమే ఫాలు ఎదురుకుండా వాళ్ళకి ఇచ్చి వేయిస్తూ ఉన్నాను అనమాట. ఎవరైనా సరే అండి, టైలర్ మంచి టైలర్ దొరికితే అండి చక్కగా బ్లౌజులన్నీ ఇవ్వచ్చు. ఏదో ఆడతా పాడతా ఇటువంటిది ఒకటే అర మనం కుట్టుకున్నా కూడా అండి, బ్లౌజులు బాగా కుట్టేవాళ్ళు దొరికితే హ్యాపీగా శారీ మీద బ్లౌజ్ ఇచ్చి కుట్టించుకోవటం అంత ఉత్తమం ఇంకోటి లేదండి. మీతో మాట్లాడుతూ ఈ బ్లౌజు కుట్టేశాను, శారీకి కూడా అంచులు అవి కుట్టేశాను అనమాట అండి. ఫైనల్లీ శారీ బ్లౌజు అంతా రెడీ అయిన తర్వాత ఇలా ఉన్నదండి. బ్లౌజు నేను వేసుకుని చూస్తే కానీ నాకు తెలియదండి. అంటే లూజులు అవి ఎక్కడన్నా లూజు ఉంటే ఒక కుట్టు వేసుకోవటం ఇటువంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్ ప్రోడక్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక ఈరోజు బయటకు వెళ్ళే పని ఉన్నదనమాట అండి. రెడీగా ఉన్నది కాబట్టి ఈ బ్లౌజే వేసేసి శారీ కట్టాను. అందున ఎండగా కూడా ఉందండి. కొంచెం కాటన్ ఫీల్ తోటి ఉన్న ఈ శారీ హాయిగా ఉంటుంది అని చెప్పి కట్టాను అనమాట. బ్లౌజ్ అయితే బాగా కుదిరిందండి. ఎలా అయినా మనకి వచ్చిన పనిని మనం పూర్తి చేసిన తర్వాత దాని రిజల్ట్ని ఎంజాయ్ చేస్తాం చూడండి, అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మిషన్ కుట్టడం ఇటువంటివి కనుక వస్తే తప్పకుండా అప్పుడప్పుడునైనా సరే, అంటే మనకి వీలు కుదిరినప్పుడైనా సరే మిషన్ కుడుతూ ఉండటం బెటర్ అండి.
అలానే బ్లౌజులు కుట్టడం వస్తే మాత్రం తప్పకుండా మన బ్లౌజులు మనం కుట్టుకోవటంలో ఉండే ఆనందం మరికి దేనిలోనూ ఉండదండి. కానీ ఈ మిషన్ ఇట్లాగా ఏదో 2 రంగుల్లో ఉండటం, ఈ డబ్బాలు సరిగా సెట్ అవ్వకపోవటం మాత్రం కొంచెం విసుగు తెప్పిస్తోందండి. ఎట్లానో బయటికి వెళ్తున్నాం కాబట్టి ఆ సర్వీసింగ్ సెంటర్‌కి వెళ్ళి ఒకసారి ఇది కూడా కనుక్కుందాం అనుకుంటున్నాను. కాకపోతే ఇది సర్వీసింగ్ చేయించిన మొదట్లోనే అడిగితే ఏమన్నా ఉపయోగం ఉండేది. ఇప్పుడేమీ చేయలేమనుకోండి. అట్‌లీస్ట్ ఈ డబ్బాలన్నా సెట్ చేసి ఇస్తారేమోననే ఉద్దేశంతో దీన్ని కూడా తీసుకుని వెళ్తున్నాను. ఈ పని కూడా చూసుకుని బజారెళ్ళి పని చూసుకుని వస్తామండి. ఈ రోజుకైతే ఇదేనండి.